సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మఖా నక్షత్రంలోని 4 పాదాలు, పుబ్బా నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి. రాశాధిపతి రవి భగవానుడు. రాశిలోనే బుధాదిత్య రాజయోగం ఉండడం వలన రాజకీయాలు, సేవా రంగాలు, ఆధ్యాత్మిక చింతన కార్యక్రమం పాల్గొనాలి అని మీ కోరిక మంచిదే. కానీ అనవసరమైన ప్రయాణాలు, మితిమీరిన ఖర్చులు మిమ్మల్ని పొగడ్తలకు పెట్టించి విందులు వినోదాల్లో పాల్గొని మీ యొక్క ధనాన్ని హరింపజేస్తూ రాబోయే కాలంలో ఇబ్బందికి గురి చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అలాగే రెండవ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన, కుజదోష ప్రభావం కారణం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, అనవసరమైన ధనం ఖర్చు అయ్యే పరిస్థితి చాలా అధికంగా.